అందరికీ నమస్కారం. నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిని. మే పదమూడున పార్లమెంట్ ఎన్నికలు ఉన్నందున ప్రతి పౌరుడు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓటు అనేది భారత రాజ్యాంగం ప్రకారం మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో పుట్టినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పౌరునికి ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఓటు హక్కు ఒక ఆయుధం లాగా మనందరికీ. ఒక ఐదు నిమిషాలు మీరు ఓటు హక్కు లేదు అనుకొని ఒకసారి ఊహించుకున్నట్టయితే మనల్ని ఎవరు పలకరించి మన దగ్గరకు వచ్చి మాట్లాడేటటువంటి వ్యవస్థ ఉండేది కాదు. అలాంటి స్థితి నుంచి మనం ఓటును ఒక అర్ధగంట టైం ఇచ్చి, మన ఇళ్ళలోకి వెళ్ళి అర్ధగంట టైం ఇచ్చి ఓటు హక్కు వినియోగించ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.